పర్యావరణవేత్త సోనమ్ వాంగ్చుక్ అరెస్టు నేపథ్యంలో ఆయన సతీమణి గీతాంజలి సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. సోనమ్ వాంగ్చుక్ అరెస్ట్ని సవాల్ చేస్తూ ఆమె హెబియస్ కార్పస్ పిటిషన్ దాఖలు చేశారు. ఇటీవలి లడాక్ ఘర్షణల నేపథ్యంలో సోనమ్ వాంగ్చుక్ను జాతీయ భద్రతా చట్టం కింద పోలీసులు అరెస్ట్ చేశారు. అంతేకాదు, ఆయనకు పాకిస్తాన్తో సంబంధాలున్నాయని పోలీసులు ఆరోపించారు.
సోనమ్ వాంగ్చుక్ ఇటీవల తెర మీదకు వచ్చిన పేరు. పర్యావరణవేత్తగా లడఖ్ సమస్యలపై గలమెత్తి ఉద్యమకారుడిగా సోనమ్ వాంగ్చుక్ అందరికీ తెలుసు. అయితే లడఖ్కు రాష్ట్ర హోదా కోరుతూ ఇటీవల లెహ్లో ఆందోళనకారులు వీధుల్లోకి వచ్చి నిరసన ప్రదర్శనలు చేశారు. అయితే ఆందోళనకారులను శాంతింపజేయడానికి పోలీసులు ప్రయత్నించారు. అయితే ఆందోళనకారులు శాంతింపచేయలేదు. దీంతో ఆందోళనకారులు పోలీసుల మధ్య ఘర్షణలు జరిగాయి. ఈ ఘర్షణల ఫలితంగా నలుగురు చనిపోయారు. అంతేకాదు, పదుల సంఖ్యలో ఆందోళనకారులు గాయపడ్డారు. లడఖ్ ఘర్షణల నేపథ్యంలో పర్యావరణవేత్త సోనమ్ వాంగ్చుక్ను అరెస్ట్ చేశారు. అయితే ఆందోళనలు జరుగుతున్న సమయంలో సోనమ్ వాంగ్చుక్ అప్పటికి రెండు వారాలుగా రాష్ట్ర హోదా డిమాండ్ చేస్తూ నిరాహార దీక్ష చేస్తున్నారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో భాగంగా వాంగ్చుక్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అది కూడా జాతీయ భద్రతా చట్టం కింద అరెస్టైన వెంటనే సోనమ్ వాంగ్చుక్ను రాజస్థాన్లోని జోధ్పూర్ జైలుకు తరలించారు. అంతేకాదు, సోనమ్ వాంగ్చుక్కు పాకిస్తాన్తో సంబంధాలున్నాయన్న సాక్షాత్తు లడఖ్ డీజీపీ సింగ్ ఆరోపించారు. సోనమ్ వాంగ్చుక్ అరెస్టు నేపథ్యంలో ఆయన సతీమణి గీతాంజలి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సోనమ్ వాంగ్చుక్ అరెస్టును సవాల్ చేస్తూ సర్వోన్నత న్యాయస్థానంలో ఆమె హెబియస్ కార్పస్ పిటిషన్ దాఖలు చేశారు. తన భర్త వాంగ్చుక్ను వెంటనే విడుదల చేయాలని సుప్రీంకోర్టును వాంగ్చుక్ సతీమణి గీతాంజలి కోరారు. అంతకుముందు సోనమ్ వాంగ్చుక్ విడుదల కోరుతూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు గీతాంజలి లేఖలు కూడా రాశారు. పర్యావరణవేత్తగా ఎంతో పేరున్న వాంగ్చుక్ను ఒక ఉగ్రవాదిగా లడఖ్ పోలీసులు చిత్రీకరిస్తున్నారని ఆమె ఆరోపించారు. కాగా వాంగ్చుక్కు పాకిస్తాన్తో సంబంధాలున్నాయంటూ లడఖ్ డీజీపీ ఎస్జీ సింగ్ చేసిన ఆరోపణలపై గీతాంజలి వివరణిచ్చారు. కాగా సోనమ్ వాంగ్చుక్ ఇటీవల పాకిస్తాన్ వెళ్లిన విషయం వాస్తవమేనన్నారు ఆమె. అయితే ఐక్యరాజ్యసమితి ఆధ్వర్యంలో పర్యావరణంపై జరిగిన ఒక అంతర్జాతీయ సదస్సుకు హాజరు కావడానికి మాత్రమే వాంగ్చుక్ పాకిస్తాన్కు వెళ్లారని గీతాంజలి వివరణ ఇచ్చారు. వాంగ్చుక్ పాకిస్తాన్ పర్యటనలో దేశ భద్రతకు ఎటువంటి సంబంధం లేదని ఆమె వెల్లడించారు.
సోనమ్ వాంగ్చుక్ ఉద్యమ స్ఫూర్తిని చంపడానికి కొంతకాలంగా కుట్రలు జరుగుతున్నాయని గీతాంజలి ఆరోపించారు. ఇందుకు పరాకాష్ట ఆయనకు విదేశీ శక్తులతో సంబంధాలున్నాయని ఆరోపణలు చేయడం అన్నారామె. ఇదిలా ఉంటే సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీన వాంగ్చుక్ను అరెస్ట్ చేసిన తర్వాత ఇప్పటి వరకు తనను ఆయనతో కలవనివ్వలేదని గీతాంజలి ఆరోపించారు. నిర్బంధంలో ఉన్న తన భర్త సహాయం చేసే హక్కు భార్యగా నాకు లేదా అని సదరు లేఖలో గీతాంజలి సూటిగా ప్రశ్నించారు. ఇదిలా ఉంటే సోనమ్ వాంగ్చుక్ విడుదల కోరుతూ జోధ్పూర్ కలెక్టరేట్ ఎదురుగా పలువురు సామాజికవేత్తలు నిరసన ప్రదర్శనలు చేశారు. ఒక పర్యావరణవేత్తను అల్లర్ల పేర్లతో అరెస్ట్ చేయడం దారుణమన్నారు. వాస్తవానికి లడఖ్ ఘర్షణలకు కారణం పోలీసుల దుందుడు దూకనమే అని అన్నారు. ఒకవైపు ఆందోళనకారులు నిరసన ప్రదర్శనలు చేస్తుంటే మరోవైపు వారికి దూరంగా సోనమ్ వాంగ్చుక్ నిరాహార దీక్షలో ఉన్నారని వీరు వెల్లడించారు. అయినప్పటికీ లడఖ్ ఘర్షణలకు వాంగ్చుక్ను బాధ్యుడి చేయడం దారుణమన్నారు. ఏది ఏమైనా శాంతికి మారుపేరుగా నిలిచిన లడఖ్లో ఘర్షణలు జరగడం అందరినీ ఆశ్చర్యపరిచింది.